అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పక్క గ్రామం నుంచి కొంతమంది భక్తులు ఒక బృందంగా ఏర్పడి ఒకసారి పరమాచార్య స్వామివారి దర్శనానికి వచ్చారు. వాళ్ళందరూ వచ్చే దోవలో ఒక విషయం మీద చర్చించుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు ఏకాదశి, అందువల్ల మఠంలో ఉప్మా పలహారంగా పెడతారని, జీడిపప్పు వేసి ఘుమఘుమలాడుతూ ఉంటుందని, దానిలోకి చట్నీ సాంబారు కూడా ఇస్తారని చర్చించుకుంటూ వస్తున్నారు. ఆ రకంగా చర్చించుకుంటూ మఠం చేరుకున్నారు. స్వామివారికి వారు నమస్కారం చేసుకుని, పెరియవా, ఈరోజు ఏకాదశి, తమరి దర్శనం కోసం వచ్చాము అన్నారు. వారిని చూడగానే మహాస్వామివారు నవ్వుతూ, అదేం కుదరదు, ఈరోజు మఠంలో ఉప్మా పలహారం, మఠం వంటవారు పాకశాస్త్ర నిపుణులు, చాలా రుచిగా ఉప్మా చేశారు, పైగా చట్నీ సాంబారు రెండూ సిద్ధం చేశారు, ప్రసాదం కింద తీసుకోవచ్చు, అంతేగా మీరు మాట్లాడుతుంది అన్నారు నవ్వుతూ. వాళ్ళంతా కూడా సిగ్గుతో తలాడించారు. స్వామివారు వారందరికీ కూడా వాళ్ళు ఎలాగైతే కోరుకున్నారో అట్లాగనే ఏకాదశి నాడు ఉప్మా పలహారంతో పాటుగా తీర్థప్రసాదాలు కూడా ఇప్పించారు. స్వామివారి దర్శనానికి వచ్చే పక్క ఊరివారు వారి లీలలను గ్రహించలేకపోవడం, పైగా అత్యంత పవిత్రమైన ఏకాదశి రోజు పలహారాన్ని గురించి చర్చించుకోవడం అందరి హృదయాలలో నివసించే ఆ పరమేశ్వరునికి తెలియవా? అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.